హాయ్ అండి, నమస్తే. Welcome to me అదిరేటి రుచుల్లో. ఇవాళ అదిరిపోయే
ఈజీ సింపుల్ టూ మినిట్స్ రెసిపీతో వచ్చాను. కొంచెం ఆయిల్, జస్ట్ ఒక్క టేబుల్ స్పూన్ చాలు. ఇది ఇద్దరు మనుషులకి సరిపోయే స్నాక్ ఇది. దీని పేరు ఇన్స్టెంట్ fried rice. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఆయిల్ కూడా నేను వన్ టేబుల్ స్పూన్ అని చెప్పాను, టూ టీ స్పూన్స్ వేసాను అంతే. ఆయిల్ కాగింది. నేను జస్ట్ ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఇది హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు. వెరీ లిటిల్ అండి, ఎందుకంటే నేను అర్ధ పావు బియ్యం వేస్తున్నాను. ఇద్దరు మనుషులు మంచిగా తినచ్చు, బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు, లంచ్ చేయొచ్చు, మీరు క్యారేజ్ పెట్టచ్చు, పిల్లలకి ఈవినింగ్ స్నాక్ పెట్టచ్చు. అక్క ఒక పది పల్లీలు, మూడు నాలుగు జీడిపప్పు. ఇది జస్ట్ ఏంటి పోపన్నమా అనకుండా ఇట్లాంటివన్నీ అన్నమాట. కరివేపాకు వేయండి, కొంచెం ఇట్లాగా సన్నగా కట్ చేసి వేసేయండి. ఇవి ఇంకా వేగుతాయి. పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఇద్దరు మనుషులకి రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగాను. పావు ఆనియన్, వెరీ లిటిల్, చిన్న ఆనియన్ చిన్నగా తరిగాను. ఇంక ఇంతేనండి, ఇంక మీరు వేసేది ఏమీ లేదు. మరి రైస్ ఏది మేడం? చక్కగా వేగనివ్వండి ఉల్లిపాయ అదంతా. ఇదిగోండి రైస్, నాది వేడన్నం కాబట్టి నేను ఇట్లా ఆరబెట్టినట్టు పెట్టుకున్నాను. ఇదిగోండి వేసేస్తున్నా. చూడటానికి పోపన్నంలా కనిపిస్తుంది, కానీ దీనిలో వేసే ఇంగ్రీడియంట్ ఒక్కటి చాలు, మన దశ దిశ దీని రుచి పచ్చి అన్నీ మార్చేస్తుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేస్తున్నాను, వెరీ లిటిల్, పావు టీ స్పూన్ కన్నా తక్కువ. ఎందుకంటే అది పౌడర్ వేసిన తర్వాత నేను ఉప్పు మళ్ళీ చెక్ చేసుకుంటాను, అప్పుడు వేసుకోవచ్చు. ముందు ఎక్కువ వేసేసి తర్వాత వెనక్కి తీసుకురాలేము. బా ఉప్పు ఎలా తగ్గించాలని ఇంకో పావు కిలో అన్నం వేయలేము. ఇదిగోండి పోపు ఇంత అక్కడక్కడ ఉండాలి, మరీ ముద్ద ముద్దకి పోపు తగిలితే టేస్టీగా అనిపించదు. పోపు గింజలు నూకని వస్తున్నాయండి. బస్ ఇప్పుడు here comes trick వాళ్ళది వెజ్ బిర్యానీ మసాలా. ఇది నేను ఆల్రెడీ వెజ్ బిర్యానీలో వేసాను, చాలా బాగుంటుంది. జస్ట్ ఒక హాఫ్ వేస్తున్నా అంతే. అంటే ఒక ప్యాకెట్ పావు కిలో రైస్కి వస్తుంది. ఇది అర్ధ పావు రైస్ కాబట్టి సగం ప్యాకెట్ వేస్తున్నా, అంతకంటే ఎక్కువ వేయకండి. వేసి కొద్దిగా కొత్తిమీర వేసేసి కలిపేస్తున్నాం. That's all. ఇంత సింపుల్గా మీకు fried rice, instant fried rice అయిపోతుంది. దీని టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. ఒకసారి చేసుకొని తినాల్సిందే అనిపించేంత బాగుంది. ఇప్పుడు ఒప్పుకుంటారా టూ మినిట్స్ రెసిపీ అని? ఇది లంప్స్ లేకుండా చూసుకోండి, అన్నం ఉండలు కట్టకుండా చూసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. సో that's all. ఒక్కసారి టేస్ట్ చేద్దామా? ఒక beautiful excellent instant masala rice. Super అంటే సూపర్ అండి. ఎంత ఫ్లేవర్ఫుల్ ఉందంటే ఇప్పుడు దీని పక్కన మీరు బాయిల్డ్ ఎగ్స్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా ఏమేమి వేరియేషన్స్ చెప్తున్నా, కట్టేస్తున్నా నేను. ఇదిగోండి నిమ్మ రసము, జస్ట్ ఒక్క చెక్క, రెండు ప్లేట్స్లోకి తీసి పెట్టేస్తాను, తినేస్తాం, కుమ్ముకుంటాం.